స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో ఎట్ హోమ్ కార్యక్రమం ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. కలెక్టర్ తమీం అన్సారియా తేనీటి విందు ఇచ్చారు. రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్ రావు, బిఎన్ విజయ్ కుమార్, కందుల నారాయణ రెడ్డి, ఉగ్ర నరసింహారెడ్డి, ముత్తుముల అశోక్ రెడ్డి, వైపాలెం incharge Guduri Erixion Babu, mayor Gangada Sujatha, collector భర్త, Markfed MD Munazir Jilani, SP Damodar, JC Gopalakrishna, ఏఎస్పీలు నాగేశ్వరరావు, శ్రీధర్బాబు, డిఆర్ఓ విశ్వేశ్వరరావు, పలు శాఖల అధికారులు హాజరయ్యారు. అతిథులను కలెక్టర్ మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు. అక్కడ నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి పాటలు పాడి అధికారులను, ప్రజాప్రతినిధులను ఉత్సాహపరిచారు.
వీరేశలింగముకడు మిగిలిన
Start another song with
మాటలతో.
కట్టా గోవింద్ గారు వారణాసి.
ఎట్ హోమ్ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేసినందుకు వారికి ప్రత్యేకంగా ఒకటి ముందు ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, అదేవిధంగా మన గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఉన్నారు, వారు దామోదర్ గారు వారికి కూడా, అండ్ ఎండి గారు కూడా. Sir, I couldn't get your name also, I made me Markfed వారు కూడా ఉన్నారు. అందరు అధికారులు కూడా, అందరు కూడా మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా మీ అందరికి కూడా 78వ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ. मेरे सपनों की रानी कब आएगी तू, आई रात मस्तान कब आएगी तू, बीत जाए जिंदगी कब आएगी तू, चलिया तू चलिया, मेरे सपने में तो देखना तो आएगी तो, आई रात बने भेजेंगे तो आएगी तो, बीत जाएगी जिंदगी की आएगी तो, चलिया तू चलिया।
వన్స్ కేవలం హ్యాట్సప్, ఆశ్చర్యం, ఆనందం, అద్భుతం.
పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, ఆ వసంతాలు పూచే నేటి రోజు.
పాటలు పాడి మన అందరి మనసు. తనూజ రాజస్థానీ శ్రీనివాస్ గారు time at home the felicitation gratitude the felicitate good moment and great.